Hi friends, welcome back my channel. ఈరోజు నేను కలెక్షన్ అయితే ఇయర్ రింగ్స్ చూపించబోతున్నాను. ఒక్కొక్కటి చూడండి, చూపిస్తాను, ఓకేనా? ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. చూడండి, అన్ని ఎన్ని చాలా రకాలు ఉన్నాయి. ఇంకా డిస్ప్లేలో కొన్ని పెట్టిన ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి చూపిస్తాను, వన్ బై వన్ చూడండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గోల్డ్ కలర్ డైమండ్ షేప్లో ఉంది. మధ్యలో అయితే రూబీ ఇచ్చిర్రు. డ్రాప్ షేప్ ఐటమ్ అనమాట ఇది. మొత్తం సీజెడ్ ఇచ్చిర్రు మొత్తం. నెక్స్ట్ వచ్చేసి బుట్ట, స్మాల్ బుట్ట అనమాట. మధ్యలో గోల్డ్ కలర్ ఇచ్చిర్రు, కింద హ్యాంగింగ్స్ టైప్ ఇచ్చిర్రు. చాలా యూనిక్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. కింద డ్రాప్ షేప్ ఇచ్చిర్రు, పైన గ్రీన్ కలర్ ఐటమ్ ఇచ్చిర్రు, మధ్యలో ఇట్లా రౌండ్ సర్కిల్ లాగా ఇచ్చిర్రు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బుట్ట టైపే, కింద మొత్తం హ్యాంగర్స్ ఇచ్చిర్రు అనమాట. ఇట్లా సేమ్ గోల్డ్ డిజైన్ లాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ బుట్ట, ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా హాఫ్ బుట్టాలు, ఇలా వస్తుంది అనమాట హాఫ్ బుట్ట. నెక్స్ట్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్, పైన గోల్డ్ కలర్ డ్రాపింగ్ ఉంటుంది, కింద గోల్డ్ కలర్ బాల్ ఉంటుంది. ఇలా వన్ లేయర్ అనమాట హ్యాంగింగ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇది ఒక మోడల్ అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇలా బుట్ట వస్తుంది, కింద మొత్తం 2 హ్యాంగర్స్ వచ్చినాయి, కింద ఇవి స్టోన్ వచ్చింది. సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో అలానే ఫినిషింగ్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా పైన ఫ్లవర్ డిజైన్ వచ్చింది, మధ్యలో వైట్ కలర్ స్టోన్ వచ్చింది, ఈ కింద గోల్డ్ కలర్ బాల్ వచ్చింది, పైన గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి అల్లిరు అనమాట. సూపర్ ఉంది ఇది డిజైన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇటు కింద 2 హ్యాంగింగ్స్ ఇచ్చిర్రు, కానీ ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది ఓల్డ్ మోడలే కానీ న్యూ ట్రెండ్ అవుతుంది అనమాట. ఓల్డ్ is gold అంటారు కదా, సూపర్ యూనిక్గా ఉంది అనమాట పీసు. నెక్స్ట్ వచ్చేసి ఇలా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది, కిందనేమో గోల్డ్ కలర్ బాల్స్ తోటి అల్లినారు, మధ్యలో పైన రెడ్ కలర్ రూబీస్ ఇచ్చిర్రు, బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మోడల్, ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ బాల్స్ తోటి హ్యాంగింగ్ టైప్ అనమాట. నెక్స్ట్ ఇలా స్మాల్గా డిజైన్ చేసిర్రు, చిన్న పిల్లలకైతే మస్తు ఉంటాయి అనమాట ఈ మోడలు. పైన గోల్డ్ బాల్, చిన్న గోల్డ్ బాల్. నెక్స్ట్ వచ్చేసి ఇలా మస్తు ఉంది ఈ కలెక్షన్ కూడా. ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఇలా పికాక్ డిజైన్లో కింద 3 హ్యాంగింగ్స్ వచ్చినాయి, సూపర్ ఉంది డిజైన్ అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇది కూడా సూపర్ ఉంది అన్నట్టు, గ్రీన్ రెడ్ కాంబినేషన్లో మస్తు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇలా చిన్న బుట్ట వస్తుంది. నెక్స్ట్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇలా లక్ష్మీదేవి అమ్మవారి ఇలాగా చూపించాను కదా, అది పెద్ద డిజైన్లో, ఇదేమో చిన్న డిజైన్లో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి. నెక్స్ట్ ఇలా చిన్నగా స్టంట్ మోడల్ అనమాట, గ్రీన్ రెడ్ కాంబినేషన్. ఇది కూడా సూపర్గా ఉందన్నమాట, యూనిక్ కలెక్షన్ అంతా.
నెక్స్ట్ వచ్చేసి చిన్న బుట్ట ఇలా వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ మాత్రం సూపర్ ఉంది ఈ డిజైన్ కూడా. నెక్స్ట్ ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అన్నట్టు, కింద రెడ్ కలర్ బాల్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇలాగ చూసిన స్టడ్ మోడలే, కిందనేమో డ్రాపింగ్ ఇచ్చారు, ఇక్కడేమో కింద బుట్ట టైప్ ఇచ్చారు. సూపర్ ఉంది. ఈ కలెక్షన్ అంతా కూడా 1 గ్రామ్ గోల్డ్ అన్నట్టు. ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా ఉన్నాయి, ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ అనమాట. గోల్డ్ డిజైన్స్ ఎలా ఉన్నాయో సేమ్ అవే డిజైన్స్ ఇందులో ఇచ్చారనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని ఫ్రెండ్స్, ఓకేనా మరి. Bye bye.